హలో అందరికీ, welcome to my channel mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ అయితే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతోనే మేము ముందుకైతే వచ్చేసాను. సో నేను రీసెంట్గా బయట upma pesarattu అయితే తిన్నానండి. సో నేను ఎప్పుడూ తినలేదు నా లైఫ్లో, ఫస్ట్ టైం తిన్నాను. సో నేను ఎందుకు ఇంట్లో ట్రై చేయదు, ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి ఇంకా రకరకాల యూట్యూబ్ ఛానల్లో అన్నీ చూసి ఇంకా నేను ఒక దానికి అడిక్ట్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. ఒక్కటి తింటే ఇనఫ్, ఇంకా ఫుల్ అయిపోతుంది అనమాట. upma pesarattu చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆంధ్ర వాళ్ళు చాలా బాగా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. మన సైడు ఉల్లిపాయ pesarattu తింటూ ఉంటాము. సో వాళ్ళ సైడు upma pesarattu ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మరి ఈ రోజు నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తానండి. సో ఒక బ్రేక్ఫాస్ట్ సిరీస్ అనమాట. సో రెసిపీ అయితే చూసేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీకు ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి pesarattu కానీ లేకపోతే ఇంకేదైనా ఫుడ్ బ్లాగ్స్ వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి అన్నమాట. ఇంకా ఆలస్యం లేకుండా upma pesarattu వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. pesarattu కోసం అయితే నేను ఇక్కడ ఒక కప్పు పెసర్లు తీసుకున్నానండి. సుమారుగా వంద గ్రాములు తీసుకున్నాను. పెసర్లతో పాటు ఒక పావు కప్పు దాకా మినపప్పు, అలాగే ఒక పావు కప్పు దాకా బియ్యాన్ని వేసుకోవాలి. జనరల్గా నేను ఇంట్లో pesarattu చేసేటప్పుడు బియ్యాన్ని మధ్యన స్కిప్ చేస్తున్నాను. బట్ ఇది మనకు హోటల్ స్టైల్లో upma pesarattu చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మినప్పప్పు అలాగే బియ్యం వేయడం వల్ల pesarattu మరింత టేస్టీగా వస్తుంది, క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుందన్నమాట. వీటన్నిటినీ కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని సుమారు ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా సోక్ చేసి పెట్టేసుకోవాలి. నాలుగైదు గంటల తర్వాత మిక్సింగ్ జార్లోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసర్లు, మినప్పప్పు, బియ్యంలో వాటర్ అంతా వంపేసి ఇంకా వాటిని అయితే మిక్సింగ్ జార్లో వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టుగా రెండు పచ్చిమిర్చీలు, అంగుళం అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పెసరపప్పు పిండిని మనము రుబ్బుకోవాలి. సో రుబ్బుకున్న పిండిని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, కొంచెం మసాలా టేస్ట్ తగలడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొంచెం షుగర్ వేసుకోవాలి అండి. ఏ దోశలో అయినా సరే కొద్దిగా షుగర్ వేసుకున్నట్లయితే మంచి కలర్ వస్తుంది. నేను ఇంకొంచెం ఉప్పు కూడా వేసాను. తర్వాత కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతి పొడి వేయాలి. మెంతి పొడి లేదా మనం పప్పు నానబెట్టుకునేటప్పుడు మెంతులు కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసినట్లయితే దోశలు పెసరట్లు మంచి కలర్లో వస్తాయి. మనము షుగర్ వేసేదైనా మెంతి పొడి మెంతులు వేసేదైనా మంచి కలర్ కోసం, హోటల్ స్టైల్లో దోశ రావడం కోసం, pesarattu రావడం కోసం ఒక చిన్న చిన్న టిప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా పిండికి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకొని అప్పటికప్పుడు పెసరట్లు వేసుకున్నా ఏం లేదు, లేదా నైట్ అంతా నానబెట్టేసుకొని అంటే ఒక గంట సేపు పక్కన పెట్టుకొని బయట, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందికి వేసుకున్నా ఏం లేదు. మార్నింగ్ ఉన్న హడావుడికి అప్పటికప్పుడు ఇదంతా ప్రాసెస్ చేయలేం కాబట్టి ఒక రోజు ముందే నైట్ ఇదంతా ప్రాసెస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరుసటి రోజు చక్కగా పెసరట్లు వేసుకోవచ్చు. pesarattu కోసం పెసరపిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లోపల బ్యాటర్ ఉప్మా కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు బొంబాయి రవ్వని వేయించుకోవాలి. వేయించుకున్న బొంబాయి రవ్వని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే గిన్నెలోకి సో కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే కాజు, పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఇంకా అవన్నీ వేసుకుంటే హెవీగా అయిపోతాయి అని చెప్పి నేను వేయట్లేదు. ఆ తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక గ్లాస్ రవ్వకి నాలుగు నాలుగున్నర గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఎందుకంటే ఉప్మా పెసరట్లోకి ఉప్మా చా చాలా జారుడుగా ఉండాలి. అలాగే ఉప్మా ఉడికిపోయిన తర్వాత ఎంత జారుడుగా చేసినా కూడా కొంచెం సేపు అయినాక అది దగ్గరికి అయ్యి గట్టి పడుతుంది. కాబట్టి నాలుగు నాలుగున్నర నాలుగున్నర గ్లాసుల వాటర్ని వేసేసుకున్నాను నేను. తర్వాత అది మరుగుతున్నప్పుడు సాల్ట్, కొంచెం షుగరు, అలాగే నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. వీటి వల్ల ఉప్మా మంచి టేస్టీగా వస్తుంది. మీకు నచ్చినట్లయితే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు పోపులా. మనం ఆల్రెడీ పెసరపిండిలో అల్లం ముక్కలు వేసామని చెప్పి నేను ఇక్కడ యాడ్ చేయలేదు. సో ఫైనల్లీ ఇది మరుగుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి అంటే మంచిగా కొంచెంగా వేయించుకున్న రవ్వని వేసుకొని మెత్తగా దగ్గర పడేంత వరకు జారుడుగా ఉడికించుకోవాలి. సో ఉప్మా పెసరట్టుకు ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ upma pesarattu ప్రాసెస్ చూసేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ని మంచిగా హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెసరపిండి బ్యాటర్ని ఒక పెద్ద గెరటోడు వేసుకొని, మీకు సన్నగా కావాలనుకుంటే సన్నగా, దొడ్డుగా కావాలనుకుంటే దొడ్డుగా మంచిగా రౌండ్గా తిప్పేసుకొని మీది నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి లేదా నూనె వేసుకోవాలి. కొద్దిగా పడుతుందండి, నెయ్యితో కాల్చుకుంటే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీద నుంచి కొంచెం క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర తరుగు ఇవన్నీ వేసుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు ఇక్కడ వేసేస్తున్నాను. ఇక్కడ మీకు ఒకవేళ ఇంకాస్త స్పైసీగా టేస్టీగా కావాలి అనుకుంటే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఆల్రెడీ పెసరపిండి బ్యాటర్లో మనం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసామని చెప్పి అందులోనే మనం జీలకర్ర కూడా వేసాం కాబట్టి ఇక్కడ నేను దోశ బ్యాటర్లో వేయట్లేదు. దోశ చక్కగా అంటే pesarattu చక్కగా కాలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మా బ్యాటర్ని వేసుకొని ఇంకా దోశని రెండు వైపులా క్లోజ్ చేసుకోవడమే అంతే. ఆల్రెడీ ఉప్మా ఉడికిందే ఉంటుంది, దోశ మంచిగా ఫ్రై అయ్యి ఉంటుంది కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏమీ ఉండదు. చక్కగా పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, నేను చెప్పిన కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అవుతూ ఈ పద్ధతిలో సమ్మర్లో ఒకసారి ట్రై చేయండి. ఎక్కువసేపు కిచెన్లో టైం స్పెండ్ చేయలేం కదా, వన్స్ ఒకసారి మంత్లీ ఒకసారి ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఒక్క pesarattu upma తింటే బా ఫుల్ అయిపోతుందండి స్టమక్, అంత టేస్టీగా ఉంది, వేడి వేడిగా మంచిగా సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి వాళ్ళ స్పెషల్ రెసిపీ upma pesarattu. నచ్చి తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye, నమస్తే.